Hi friends, welcome to our channel A1 Used Cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నాకైతే ఫోన్ చేయొచ్చండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చేవాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మంచి మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మంచి మంచి వెహికల్స్ తెప్పిస్తానండి. లేదు మీరు రాలేమన్న వారు నాకు 10,000 రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా చెక్ చేసి మీకు అయితే చెప్తాను. మీకు వెహికల్ నచ్చినట్లయితే డైరెక్ట్ ఓనర్ అనేది ప్రైస్ అనేది ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నేను వెహికల్ కంటైనర్తో అయితే పంపిస్తానండి. నాకు కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే కంటైనర్తో అయితే వెహికల్ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇస్తున్నాను అనేది Mahindra XUV 700 vehicle అండి. MX 5 variant, diesel version vehicle, 2022 model, 2022 11 నెలల బండి, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 47,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే రీసెంట్గా చేంజ్ చేయడం జరిగిందండి. 80 to 90% tyre position అవుతుందండి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ నుండి అప్రాన్ అండి. ప్లస్ ఇక్కడ చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ నుండి అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి, చూసుకోవచ్చు. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యున్గా అవుతుంది వెహికల్, చూసుకోవచ్చండి. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. హెడ్ లైట్ మీద స్టిక్కర్లు కూడా చూసుకోవచ్చండి. హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చు. డేట్లతో సహా అదే విధంగా అవుతుంది. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి, non accidental vehicle. Front sticker కూడా చూసుకోవచ్చండి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్గా అవుతుందండి వెహికల్కి. బానెట్ మీద బానెట్ అయితే ఇద్దరు స్పానర్ అయితే పెట్టలేదండి. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది, చూసుకోవచ్చు మీరు. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. Vehicle original vehicle, non accidental vehicle అండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు అండి. రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. XUV 700 MX 5 variant అండి. ఇది 5 సీటర్ వెహికల్. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ చూసుకుంటే 80 to 90% tyre position అవుతుంది. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి, చూసుకోవచ్చండి. ఈ విధంగా అయితే తీసుకోవాలి వెహికల్. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ని. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి వెహికల్కి. వెంటిలేటెడ్ సీట్స్ వస్తాయి వెహికల్కి, చూసుకోవచ్చు మీరు.
సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 47,300 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. Company fitted music system, inbuilt reverse camera కూడా ఉంటుంది వెహికల్లోనే. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. స్టీరింగ్ కంట్రోలర్స్ అవైలబుల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. ఏసీ కూడా చూసుకోవచ్చండి. ఏసీ వెంట్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. 6+1 7 speed gear box అయితే ఉంది. వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి. లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయి. చాలా బాగుందండి వెహికల్. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉంది. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి, చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. రేర్ ఏసీ వెంట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి వెహికల్కి, చూసుకోవచ్చు. రేర్ ఏసీ వెంట్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా మీకు 80 to 90% back side tyre position కూడా ఉంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. XUV 700 చూసుకోవచ్చండి. XUV 700 ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి, చూసుకోవచ్చండి. పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ జెన్యున్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. డిక్కీ యొక్క సీల్ కూడా కంపెనీ సీల్ అయితే ఉందండి. ఏది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదు వెహికల్, చూసుకోవచ్చండి. జాక్ రాడ్ పన ప్రతిదీ కూడా అదే విధంగా ఉన్నాయి. కవర్లలో అదే విధంగా అయితే పెట్టినారు. ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు వెహికల్కి. డిక్కీ స్పేస్ అనేది చాలా పెద్దగా అయితే వస్తుందండి XUV 700కి. స్టెప్నీ టైర్ కూడా చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకున్నా చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. ऐसा पकड़ना, चार पांच फोटो खींचना।
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Mahindra XUV 700 MX 5 డీజల్ version, 2022 11వ నెల బండి అండి. First owner vehicle, 5 seater car అండి. Second owner, sorry, second owner vehicle, 5 seater car. Vehicle చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 47,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. స్టీరింగ్ కంట్రోలర్స్ అయితే అవైలబుల్ అవుతున్నాయి ఈ వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. 5 సీటర్ వెహికల్, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే 80 to 90% tyre position అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తారండి. 100% original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 13,50,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 13,50,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అదే కాదండి, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.